మంగళవారం, శుక్రవారం నాడు డబ్బులు ఇవ్వడం మంచిదా చెడ్డదా? ఈ నియమాలు ఎందుకు పెట్టారు? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ రెండు రోజులైనా ఆ ఖర్చును తగ్గించాలని, ఆ ఖర్చును ఆపాలన్న ప్రయత్నం. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనం అదుపు చేయటానికి ఇది మంచి పద్ధతే అయినా మనకి కానీ ఇతరులకు కానీ ఆపద సమయాల్లో ఈ నియమం పనికిరాదు. అలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. ఆ రోజుకి మళ్ళీ మళ్ళీ చేయించే గుణం ఉందిట. అందుకే బ్యాంక్ అకౌంట్ తెరిచి డబ్బు దాచుకోదలిచారా? మంగళవారం నాడు వెయ్యండి. ఆ అకౌంట్లో మళ్ళీ మళ్ళీ డబ్బులు వేస్తూనే ఉంటారు. అలాగే ఎక్కువ అప్పులు ఏమైనా ఉండి కొద్ది కొద్దిగా తీరుద్దామనుకుంటున్నారా? మంగళవారం నాడు తీర్చండి. తొందరలోనే మళ్ళీ మళ్ళీ ఆ అప్పులు తీర్చగలుగుతారు. త్వరలో రుణ విముక్తులవుతారు. ప్రాంతాల వారీగా కూడా ఈ నమ్మకాలు మారుతూ ఉంటాయి. కొందరు మంగళ శుక్రవారాలు పాటించినట్లు నిజామాబాదు వైపు కొందరు బుధవారం నాడు, విశాఖపట్నం వారు గురువారం నాడు డబ్బులు ఇవ్వరు. అంటే వారు ఆ రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే కొన్ని గ్రామీణ బ్యాంకులు బుధవారం నాడు పనిచేయవు, సెలవు ఇస్తారు. ఎవరి నమ్మకాలు ఆచారాలు వారివి. ఏది ఏమైనా అప్పు ఏదో ఒక రూపంలో తొందరగా తీర్చుకోవటం ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.